Kanaka Durgamma ఒక గొర్రెల కాపరిని బండరాయిలగా మారిపో అని ఎందుకు శపించిందో మీకు తెలుసా? Welcome to my channel S J A Myth Tales. విజయవాడకి దగ్గరలో మొగలరాజపురం అనే గ్రామం ఉంది. ఆ గ్రామం పక్కనే ఒక పెద్ద కొండ ఉంది. రాత్రి అయితే చాలు గట్టిగట్టిగా గజ్జల శబ్దాలు, అలాగే అరుపులు వినబడుతూ ఉంటాయి. ఆ గ్రామంలో ఉన్న ప్రజలు అందరూ ఆ కొండ మీద దుర్గమ్మ వెలసింది అని ఆ కొండ వైపు వెళ్లడానికే భయపడేవారు. కాని ఆ ఊరిలోనే ఉండే రామ్ అనే గొర్రెల కాపరి కొండ మీద ఉన్న అమ్మవారిని చూద్దా అని ధైర్యం చేసి గొర్రెలను తీసుకొని కొండ ఎక్కుతాడు. అలా అతను పొద్దున అనగా కొండ ఎక్కడం మొదలు పెడతాడు. రాత్రి అయితే వర్షం పడుతుంది. అతని దగ్గరికి ఎర్ర చీర కట్టుకొని ఉన్న ఒక అమ్మాయి వచ్చి, ఈ సమయంలో ఎక్కడికి వెళ్తున్నావు అని నవ్వుతూ అనగా, ఈ కొండ మీద ఎవరో అమ్మవారు వెలసింది అని మా గ్రామం వాళ్ళు చెప్పారు, ఆ అమ్మవారిని చూద్దా అని వెళ్తున్నాను అని అంటాడు. ఆ అమ్మాయి నవ్వి అమ్మవారు కనబడితే ఏం చేస్తావు అని అడుగుతుంది. నేను పుట్టుకతోనే చాలా పేదవాడిని, ఎన్నో కష్టాలు పడుతూ పెరిగాను, ఇకనైనా బాగా బ్రతకడానికి కొంచెం ధనం అడుగుతాను అని చెప్పాడు. ఆ అమ్మాయి నవ్వి, నీకు ధనం కావాలి అంతే కదా, అందరూ చెప్పినట్టు ఈ కొండమీద ఉన్న అమ్మవారు చాలా భయంకరమైనది, ఎందుకు నీ ప్రాణాలను పోగొట్టుకుంటావు? ఇదిగో ఇంట్లో మొత్తం బంగారు నాణాలు ఉన్నాయి, తీసుకొని వెళ్ళు. కాని రెండు షరతులు ఉన్నాయి. ఒకటి, నేను నీకు దన్నమిచ్చినట్టు ఎవ్వరికి చెప్పకూడదు. రెండవది, ఈ మూట తీసుకొని కిందకి వెళ్ళేటప్పుడు అస్సలు వెనక్కి తిరిగి చూడకు, చూస్తే మాత్రం ఒక కొండలాగా మారిపోతావు అని చెప్పి వెళ్ళిపోతుంది. సరే అని కిందకి వెళ్తూ ఉండగా ఎవరో వెనకాల నుండి పిలిచినట్టు వినబడుతుంది. ఎవరు అని అతను చెప్పిన మాట మర్చిపోయి వెనక్కి తిరిగి చూస్తాడు. అంతే, వెంటనే రామ్ ఒక శిలలగా మారిపోతాడు. రామ్ కోసం అతని భార్య ఎదురుచూస్తూ నిద్రపోతుంది. ఆమె కలలోకి రామ్ వచ్చి, కొండమీద అమ్మవారు నిజంగా ఉన్నారు, వెళ్ళి అందరూ పూజలు చేయండి, ఇచ్చిన మాట తప్పడం వల్ల నేను రాయిలా మారిపోయాను అని అంటాడు. ఆమె లేచి ఊరిలో ప్రతి ఒక్కరికి చెప్తుంది. వెంటనే అందరూ వెళ్ళి చూడగా ఎప్పుడూ లేని ఒక రాయి వారికి కనబడుతుంది. ఆ రాయి మీద శ్రీచక్రం పాదముద్రలతో దర్శనమిస్తుంది. నిజానికి రామ్ దగ్గరికి వచ్చిన మహిళ ఎవరో కాదు, సాక్షాత్తు కనకదుర్గమ్మ తల్లి.
ఆ గొర్రెల కాపరికి కొండమీద ధనం ఇచ్చారు కాబట్టి ఆ కొండని ఇప్పటికీ ధనకొండ అని పిలుస్తున్నాం. కనకదుర్గమ్మ కనుక మీకు ఇష్టముంటే జై కనకదుర్గ అని కామెంట్ చేయండి. మీకు ఇలాంటి వీడియోస్ కావాలంటే please like, share and subscribe to my channel.